Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో srikakulam జిల్లా రెండు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోత కోసిన వరి పనులు తడిచిపోవడంతో అన్నదాతలు కన్నీటి పర్యంతమవుతున్నారు. అల్పపీడన వాయుగుండంగా బలపడినట్లు వాతావరణ శాఖ తెలపడంతో రైతన్న గుండెల్లో గుబులు పుట్టిస్తోంది.
మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు srikakulam జిల్లాలో రైతాంగం అంతా కూడా నడ్డి విరిచే పరిస్థితి కనిపిస్తుంది. ఆరుగాలం పండించిన వరి పంట అయితే పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుందని చెప్పొచ్చు. ప్రతి ప్రతి కూడా అంటే దాదాపుగా నెల ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఎకరాలలో పండించిన రైతు కూడా కనీసం చేతికి వచ్చే పంట కూడా పూర్తిగా ఆ నీటిలో మునిగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతానికి ఆ లావేరు మండలం తాళవలస దగ్గర ఉన్న పూర్తిగా చూడొచ్చు. ఈ యొక్క పంట పొలంలో ఉన్న ఈ కుప్పలు అయితే పూర్తిగా తడిసి ముద్దయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారింది. ఇప్పటికే మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో రైతులు అల్లాడిపోతున్నారు. వాయుగుండం ప్రభావంతో శుక్రవారం, శనివారం కురిసిన వర్షాలతో ప్రజలు, రైతులు అవస్థలకు గురయ్యారు. srikakulam, పలాస, నరసన్నపేట, పోలాకి, ఆమదాల వలస, జీసీగడాం, మందాస, గార, పలాస, వజ్రపు కొత్తూరు మండలాల్లో కోత కోసిన వరి కుప్పలు నీట మునిగాయి. కొన్ని చోట్ల ధాన్యంపై టార్పాలిన్లు కప్పినా ధాన్యం కాపాడుకోలేకపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మందస మండలంలో బుడార్సింగి, దేవపురం, చిక్కిడగాం, భోగాపురం, పొత్తంగి తదితర గ్రామాల పరిధిలో మూడు రోజులుగా వరి పైరు నీట మునగడంతో ధాన్యానికి మొలకలొచ్చాయని రైతులు గగ్గోలు పెడుతున్నారు. నోటికాడికొచ్చిన పంట నీటిపాలైందని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ ఏడాది వరుస తుఫాన్లు, ఆపై అల్పపీడనం, అకాల వర్షాలతో తాము తీవ్రంగా నష్టపోయామని రైతన్నలు వాపోతున్నారు. అల్పపీడన ప్రభావంతో జిల్లా అంతటా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఖరీఫ్ సీజన్లో పండిన వరి పంట నష్టపోకుండా ముందస్తు చర్యలు తీసుకోమని కలెక్టర్ వ్యవసాయ అధికారులకు ఆదేశాలు జారీ చేసినప్పటికీ బేఖాతరు చేశారని రైతులు విలపిస్తున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన వరి పంట భారీ వర్షాలకు నేలమట్టమైతే అధికారులెవ్వరూ కనీసం పట్టించుకోలేదని తాళవలస రైతు కృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు.
కొంతమంది రైతులు అయితే ఉన్నారు. ఈ తాళవలస గ్రామానికి చెందిన రైతులు, వరి రైతులు, వారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క పంట పొలంలో ఇలా ఆరుగాలం పండించిన వరి పొలం అంతా కూడా ఇలా తడిసి ముద్దయింది, ప్రభుత్వమైన మిమ్మల్ని ఆదుకుంటుందా ఏంటి? ప్రతి ఏడాది కూడా తుఫాన్లు.
మాది తాళవలస, నేను మేసాల కృష్ణ, నేను రైతుని. ఈ వరి పంట నోటికి వచ్చేసరికి ఇంత నీటిలో మునిగిపోయి ఇది అయిపోయి ఉంది. అంతే కానీ గవర్నమెంట్ వాళ్ళు ఎటువంటి రాయితీ కానీ ఏట్లేదు. దీనివల్ల మరి ఏంటంటే ప్రాణాపాయం కూడా సంభవించే ఇది ఉంది కాబట్టి ప్రభుత్వం ఏదో ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే మీరు గతంలో ఎలా పండించారా, ఇదే విధంగా నష్టపోయారా?
గతంలో సవరు కూడా ఇలాగే పండించినా సరే కొంత రాయితీలు వచ్చాయి, కానీ ఇప్పుడు కూడా రాయితీలు ఏటి రావడం లేదు కాబట్టి ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఏటి లేవు కాబట్టి మరి కొద్దిగా ఆదుకోవాలని కోరుకుంటాను.
వర్షాల నుంచి ధాన్యం కాపాడుకోవడానికి రైతులకు టార్పాలిన్లు ఇస్తున్నామని ప్రభుత్వం చెబుతున్నా ఎటువంటి టార్పాలిన్లు అందలేదని తాళ్లవలస రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా ప్రతి ఏడాది రైతులు తుఫాన్లతో నష్టపోతున్నా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదని, ప్రభుత్వం ఇదే వైఖరి కొనసాగిస్తే రానున్న రోజుల్లో వరి పంట పండించే రైతు కనుమరుగవుతారని రైతులు హెచ్చరిస్తున్నారు.
srikakulam జిల్లాలో లక్ష డెబ్బై ఐదు వేల హెక్టార్లు ఈ వరి పంట అయితే సాగు అయింది. దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ శాతం అరవై శాతం వరి కోతలు అయితే ఆ అయిపోయి పూర్తిగా వాళ్ళు కళ్ళల్లో కూడా చేరే పరిస్థితి. దాదాపు ఫార్టీ శాతం అంతా కూడా ఇదే పరిస్థితి. ప్రభుత్వాలు మమ్మల్ని ఆదుకోవాలి, లేకుంటే మాకు మరణమే శరణం అని కూడా ఇక్కడ రైతులు అయితే చెప్తున్న పరిస్థితి. మరోపక్క జిల్లాలో ఈ క్రాప్ చేసుకున్నప్పుడు కూడా మాకు ఎటువంటి నష్టపరిహారం కూడా రావట్లేదంటూ కూడా ఈ లావేరు మండలానికి చెందిన తాళవలస రైతులు అయితే చెప్తున్న పరిస్థితి. మరోపక్క ప్రభుత్వం ఆదుకోకపోతే మేము పంట నెక్స్ట్ ఏడాది వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే దాదాపుగా మేము మూడు నాలుగు ఎకరాల్లో ఈ వరి పంటను నమ్ముకునే బతుకుతున్నాం. లేకపోతే వలసలు పోయే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పంటనే నమ్ముకున్నాం. మాకు ప్రభుత్వం ఆదుకోకపోతే మేము ఈ యొక్క పంటను పూర్తిగా పండించడమే మానేస్తామంటూ కూడా ఈ రైతులు అయితే చెప్తున్న పరిస్థితి.